మునుపే
గర్భములో నిన్ను నేను రూపింపక మునిపే నువ్వు నాకు తెలుసు. గర్భంలో నుంచి బయటకు రాకముందే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
చితిని
ఎందుకు?
జనముగా
జనములకు ప్రవక్తగా నా మాటలు చెప్పటానికి, జరగబోయే ప్రమాదాలను ప్రజలు హెచ్చరించటానికి, భయంకర పాప కోపం నుంచి బయటకు తీయటానికి నిన్ను ప్రవక్తగా, ప్రవచించేవాడివిగా, నా మాటలు చెప్పేవాడివిగా నిన్ను ప్రతిష్ఠించాను.
నిన్ను నియమించి
మిమ్మల్ని అందరినీ ప్రతిష్ఠించాడు దేవుడు, నన్ను కూడా ప్రతిష్ఠించాడు. మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. నేను మిమ్మల్ని ముందుగా ఎరిగిన వాడను. మీరు నాకు కావలసిన వారు జగత్తు పుట్టక ముందే. ఈ పని నా మాటలు నీ చుట్టూ ఉన్న ప్రజలకు చెప్పాలి. అందుకే యేసుక్రీస్తు వెళ్ళిపోతూ శిష్యులను పిలిచి అంటున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి.
ప్రకటించు.